పిఠాపురం పరిధిలో వివిధ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చికిత్సకు ఆర్థిక స్తోమత సహకరించని స్థితిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి జనసేన ఎమ్మెల్సీ నాగబాబు ఇవాళ చెక్కులు పంపిణీ చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చొరవతో మంజూరైన నలభై లక్షలకు పైగా నిధుల చెక్కుల్ని ఆయన లబ్ధిదారులకు అందజేశారు. చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ నివాసంలో జరిగిన ఒక కార్యక్రమంలో వీటిని నాగబాబు లబ్ధిదారులకు అందజేశారు. సాయం కోసం దరఖాస్తులు వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని త్వరితగతిన సాయం అందే ఏర్పాటు చేసినట్టు ఈ సందర్భంగా నాగబాబు తెలిపారు.
పి సూర్యదేవరాజు, పి ప్రణీత అరవై ఏడు వేల నూట యాభై నాలుగు. ఎం సూర్యబాబు, బి వెంకటరమణి ఎనభై ఒక వెయ్యి. టి గోవరాజు, టి గోవరాజు.
అలాగే ఇప్పటివరకు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో శరవేగంగా సాగుతున్న సంక్షేమాభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రికార్డు స్థాయిలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒక్క మందికి ఎన్టీఆర్ సామాజిక పెన్షన్లు పదహారు కోట్ల ఎనభై ఒక్క లక్షల పద్నాలుగు వేలు ప్రతి నెల అందించడం జరిగింది. అలాగే అది కంటిన్యూ అవుతుంది, జరుగుతుంది. అలాగే ఇప్పటికే పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం నుంచి ఆమోదం వచ్చింది. ఆ పనులు కూడా త్వరలోనే పూర్తి త్వరలోనే స్టార్ట్ అవుతాయి. అంతేకాదు, నియోజకవర్గంలో అన్ని మారుమూల గ్రామాలను కలిపేలాగా సీసీ రోడ్లు, బీటీ రోడ్డు నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తూ గుంటలు లేనటువంటి రోడ్లతో అభివృద్ధి బాట పట్టిస్తున్నారు. ఇది ప్రజలకి మెరుగైన ప్రాథమిక సౌకర్యాలు అందించడంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉన్న తీరు మీ అందరికీ స్పష్టం చేసింది. అలాగే దీపం పథకం ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో డెబ్బై వేల మూడు వందల ఇరవై ఎనిమిది మందికి దాదాపు ఐదు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల వ్యయంతో గ్యాస్ సిలిండర్లు అందించడం జరుగుతుంది. ఇది నిరుపేద కుటుంబాలకు అండగా నిలిచి ఆరోగ్యకరమైన జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి తీసుకున్న మరో ముఖ్యమైనటువంటి సంక్షేమ కార్యక్రమం. అలాగే ఇటీవల ఇటీవల కాలంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చొరవతో పిఠాపురం ప్రాంతంలో ఓవర్ బ్రిడ్జ్ ఆర్ఓబి నిర్మాణానికి యాభై తొమ్మిది పాయింట్ డెబ్బై కోట్లు మంజూరు చేసి పాలనాపరమైన అనుమతి లభించడం ఎంతో ఆనందంగా ఉంది. సామర్లకోట ఉప్పాడ రహదారి రైల్వే క్రాసింగ్ కారణంగా ప్రజలు రోజు తీవ్ర ట్రాఫిక్ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ వంతెన నిర్మాణం పూర్తయిన తర్వాత రాకపోకలు సులభతరం అవుతాయి, ప్రజల ప్రయాణ సమయం ఆదా అవుతుంది. అలాగే మా దృష్టికి నిన్న మొన్న మేము తిరుగుతున్నప్పుడు ఈ వీటిలో లేని కొన్ని కొన్ని చిన్న పెద్ద సమస్యలు వచ్చినాయి. అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం. అవన్నీ శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే పిఠాపురం ఉన్నటువంటి ఏ పౌరులు కూడా ఎవరు కూడా ఏదన్నా సరే నిజమైనటువంటి సహాయం, నిజమైనటువంటి అవసరం ఉంటే మాత్రం ఆ పనులు మేము చేయడానికి ముందుంటాం. ఎవరు కూడా సంకోచించద్దు. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారి ద్వారా మీరు మీ యొక్క అవసరాలు ఆయనకి చెప్పండి. ఆ ప్రాధాన్యతను బట్టి ఆ పనులన్నీ త్వరలో నెరవేరుతాయి. ఇప్పుడు వరకు వచ్చి పది పది నెలలైన కూటమి ప్రభుత్వంలో పిఠాపురం నియోజకవర్గం వరకు జరిగినటువంటి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఇవి. ఇవి ఇంకా ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల రెండు నెలలు ఉంది, ఇంకా మూడు నెలల దాకా. నాలుగు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇంకెంత అభివృద్ధి జరుగుతుందో మీ అందరూ చూస్తారు. పిఠాపురం చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.